హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా సురేష్ గారు అయితే వీడియో తీస్తున్నారు. రుత్విక్ బాబు నేను సరిగ్గా వీడియో తీయలేదని ఈరోజు ఇంకా వీడియో తీయలేదు. సో ఈరోజు అయితే మీ అందరితో పాటు కొన్ని works అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వర్క్ నాకు చాలా నచ్చింది. శారీ వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి. సో ఇలా ఉందన్నమాట శారీ, మంచి green, dark green combination. So ఈ కస్టమర్ది వచ్చేసి అల్లూరు దగ్గర అండి, అల్లూరు దగ్గర నుంచి అయితే వచ్చారనమాట. గ్రీన్ క్లాత్ అయితే తీసుకోమని చెప్పారు. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. టోటల్గా 2 works అయితే ఇచ్చారు. ఒకటైతే కంప్లీట్ అయిపోయింది, ఒకటే నైట్కి అయితే పెట్టేసి స్టార్ట్ చేయాలి. ఇంకా దీనికి వర్క్ అయితే ఉందండి. ఈ కస్టమర్ వచ్చేసి స్టిచ్చింగ్ కూడా మనకే చెప్పారనమాట. స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇవన్నీ కూడా బార్డర్స్ యాడ్ చేసి ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ శారీ ఉంది కదా, ఈ బార్డర్కి యాడ్ చేసామనుకోండి లుక్ వైజ్ చాలా బాగుంటుంది. సో అది ఇంతకుముందు ఒక కస్టమర్కి అయితే చేశాను. సో అలాగే చేయమని చెప్పేసి అయితే వెళ్ళారనమాట. సో ఈ బ్లౌజ్ని అయితే ఈ శారీకి వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. సో అదే ఈ క్లాత్ మీద, శారీలో క్లాత్ మీద వేసామనుకోండి చాలా డల్ అయిపోద్ది. ఎగ్జాంపుల్కి మీకు చూపిస్తాను. సో ఈజీగా 12 to 13 hours పట్టుంటుందండి ఈ డిజైన్ కంప్లీట్ చేయడానికి. డిజైన్ అయితే చాలా హైలైట్ ఉంటుంది అనమాట హ్యాండ్, కాకపోతే శారీలో క్లాత్ అనమాట. సో దానివల్ల మీరు చూడండి డిజైన్కి రావాల్సిన రియల్ లుక్ అయితే రాదు. కాకపోతే ఈ కస్టమర్ ఏంటంటే శారీస్ కొంచెం కాస్ట్లీ శారీస్, నాకు ఇదే క్లాత్ కావాలి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సరే మనం ఏం చేయలేం కదా అని చెప్పి అయితే వేశాను. చూడండి ఎంత డల్ అవుతుందో. అదే ప్లెయిన్ క్లాత్ మీద ఈ డిజైన్ కనుక వేసుకున్నాము అంటే కోసం ప్లెయిన్ క్లాత్ అయితే యాడ్ చేయమంటాము. బార్డర్స్ యాడ్ చేసుకున్నాం అనుకోండి పట్టు శారీస్కి సేమ్ మనకి పట్టు లుక్, అంటే మనం ప్లెయిన్ క్లాత్ యాడ్ చేసినట్టు ఎక్కడా కనిపించదు. సో మనం 1000లో డిజైన్ వేసుకున్నా కానీ చాలా హెవీగా మగ్గం వర్క్ కూడా రాని లుక్ అయితే వస్తుంది అనమాట. సో ఇవి బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ వేరే బ్లౌజెస్ అయితే ఇంకా అల్లూరు వాళ్ళది ఒక బ్లౌజ్ ఉంది, అదంతా పెట్టేసి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తాను. సో ఈరోజు వర్క్ అయితే ఇది. ఇంకా మ్యారేజ్ సీజన్ కదండి, మంచి మంచి బ్రైడల్ డిజైన్స్ ఇవన్నీ కూడా వర్క్ అయితే జరుగుతుంది. స్టిచ్చింగ్ కూడా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. బ్యూటిఫుల్గా ఆఫ్టర్ బిఫోర్ అయితే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోస్ అయితే ఫాలో అవుతూనండి. మీరు కూడా ఇలాగ మంచి మంచి డిజైన్స్ కనుక కస్టమైజేషన్ చేసుకోవాలి అంటే స్క్రీన్ మీద అయితే నంబర్ ఇచ్చానండి, కాంటాక్ట్ అవ్వండి. నెల్లూరు వాళ్ళకి రీసెంట్గా ఎక్కువ ఆఫ్లైన్ ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాను సీజన్స్లో. ఎందుకంటే ఆన్లైన్ తీసుకున్నాను అనుకోండి డెలివరీకి మళ్ళీ షిప్పింగ్కే టైం ఎక్కువ అయిపోతుంది. సో దానివల్ల ఆఫ్లైన్ ఎక్కువ తీసుకుంటాను అనమాట ప్రజెంట్ అయితే. సో కొంచెం ఒక 10 days 1 week అయినా పర్లేదు అనుకుంటే ఆన్లైన్ వాళ్ళు కూడా ఆర్డర్ ఇవ్వండి. నెల్లూరులో ఎవరైనా కనుక ఉన్నట్లయితే రండి హ్యాపీగా.